అందరికీ నమస్కారం నేడు ఈరోజు స్వామివారి దర్శనం కోసం కోసమని ఇక్కడికి తిరుమల రావటం జరిగింది చాలా సంతోషంగా ఉంది చక్కటి దర్శనం అయింది చాలా మార్పులు కూడా చూసాము ఆ ఫ్లైట్ లోపల కానీ బయట కానీ ఇవన్నీ కూడా మార్పులు ఏదైతే చేశారో అది భక్తులకు కానీ అందరికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నట్లుగా అనిపించింది మరి టీటీడీ పెద్దలు కానీ అట్లానే మేనేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరి ధన్యవాదాలు తెలుసుకుందాం చాలా సంతోషంగా ఉంది విత్ ఫ్యామిలీ ఈరోజు రావటం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ ఐపీఎల్ చాలా చక్కగా జరుగుతుంది మీ అందరు చూస్తూనే ఉన్నారు వీక్షిస్తూనే ఉన్నారు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఒక వారం డిలే అయినా కూడా బీసీసీ పెద్దలు అందరూ కూడా మరలా ఈ మ్యాచెస్ మరలా రీస్టార్ట్ చేయటం జరిగింది మ్యాచెస్ చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి మనకి తెలుసు టాప్ ఫోర్ ఎవరు అనేది గుజరాత్ టైటన్స్ ఆర్సీబీ కానీ పంజాబ్ కానీ ముంబై ఇండియన్స్ ఈ నలుగు నాలుగు టీంలు టాప్ ఫోర్లో కూడా రావడం జరిగింది అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి జరిగే ప్రతి మ్యాచ్ కూడా ఆ టాప్ టూ రేస్లోకి ఎవరు వస్తారు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది दरक नियंताना तो बात तो नियंताना तो चलिए देर से जीवन कोइल रहा था उसके बारे में और और नियंताना को ले रहा हूं मातागांव ने बदले वक्त ग्राम जीवन कोइल रहा था मातागांव ने <sia लिए> <pul clause 2> आपो ये वर्णन कर लो मालूम क्या कुछ बनेगा आप हाँ वन सेकंड या एक आडे साउंड वन सेकंड